ఆకావరపు రామాచార్యం ప్రియశిష్యం పూర్ణబోధకం సంకోజు రామచంద్రయాచార్యం నిత్యానందం గురుం భజే. సభను అలంకరించిన పెద్దలు అబ్బాసార్యుల వారికి, సెలవోజు చంద్రమౌళి గారికి, మరియు మిట్టపల్లి కృష్ణమూర్తి గారికి, మరియు సభను అలంకరించిన గురు మహాత్ములకు అందరికీ, మరియు ఈ గురు భక్తాదులందరికీ కూడా, ముఖ్యంగా రాయగూడెం భక్త సమాజానికి అందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే నాయనగారు చెప్పారు మా మనిషికి నాలుగు నిమిషాలే అన్నారు. మరి దాన్ని బట్టి మనం కూడా విననేర్చి చెప్పనేర్చిన మనుజులకే దీనిలోని మర్మము తెలుసున్, వినజప్ప నేరకుండిన మనుజులు ఈ బోధలోని మర్మ మెరిగేరా, దీనందుండే ధర్మ మెరిగేరా. జనులే కొబ్బరికాయ తిన నేర్పుంగలవారు తిన నేర్చునా కోతి తన కాకాయ బీనా మర్మ మెరిగేనా అన్నారు పెద్దలు. కాబట్టి విననేర్వాలే, మళ్ళీ చెప్పనేర్వాలే. చూపించ చూపరానిది, చూపించ చూపరానిది, చూపించితి ఉండ చూసినవు గదా, చూపించే సూచనిదే దీన్నే ప్రొద్దిక మరువబోకు ఇదే గురుబోధ, నిన్నంటాదు ఇతరే ఇతరమే బాధ. నా పాప నాకు నా నా చిన్ని నాయనా నా పెన్ని ధానమా నా రత్నముల కొండ, ఇదే గురుబోధ నిన్నంటదు ఇతరమే బాధ. భాగవత కృష్ణయ్య గారికి అసలు ఆ పేర్లు ఎట్లా పెట్టడం మరి ఏందో, నా పాప, నా కూన, నా చిన్ని నాయన, నా తండ్రి, నా పెన్ని దానమా అంటే మరి ఆ శిష్యుడు కూడా ఎంత బాగుండాలే, మరి ఎంతటి విజ్ఞానవంతుడయ్యి ఆయనకు సేవ చేసి మరి ఉన్నటువంటి వారినే. ఇప్పుడు తండ్రికి పేరు తెచ్చేది కొడుకు, గురువుకు పేరు తెచ్చేది శిష్యుడు. అదేవిధంగా మరి మంచి పని చేస్తే కొడుకును నాయన చక్కని వాడు, అదేమంటారు, చెడు పని చేస్తే బడ్డు అంటారు. తెలుసు, అందరికి తెలిసిన విషయమే. కాబట్టి అంతటి మహానుభావుడు మరి ఆ శిష్యుడు కూడా అంతటి చూపించా చూపరా అనేది నాయనా చూపించ చూపరా చూపించేటువంటి వస్తువు కాదది. చూపించింది ఉండ చూసినావు కదా అంటే సంజ్ఞతోటి తెలుసుకుండు.
ఆ సంజ్ఞ ఏ విధంగానంటే మన రాయగూడెంలో మన తేనె బ్రహ్మం గారు ఉన్నాడు. వారు మరి గురువుగారు వచ్చిండ్రు అందరూ. అయితే ఆ ఊళ్ళోనే తీగ కిట్టయ్య రాంబాయమ్మ కూడా ఉండరు. వాళ్ళు ఒక చిలుకను చాదుకుంటారు పంజరంలో పెట్టి. ఆ పంజరంలో పెట్టి చిలుకను చాదుకుంటుంటే వాళ్ళిద్దరూ గోండ్రాల పోవాల్సి వచ్చింది. బ్రహ్మయ్య గారు బ్రహ్మయ్య గారు ఈ చిలుకను కొద్దిగా నేను వచ్చిన దాకా చూడండి, దానికి కావాల్సినటువంటి ఆ జామ పండ్లు నీళ్ళు అవి వగైరా వారికి ఇచ్చారు. ఇస్తే బ్రహ్మయ్య గారు పోయి పెడుతూనే ఉండు చూసుకుంటారు. ఈ లోపల కృష్ణమూర్తయ్య గారు అక్కడికి పోయిండు బ్రహ్మయ్య గారి గురువు గారికి. ఆడిపోయేసారి గురువుగారు వచ్చారు గురువుగారు వచ్చారు అనేసరికి ఈయన పోతుంటారుగా తొందర తొందరగా ఆ చిలుక కై పెట్టిపోదామని వచ్చిండు. వచ్చేసరికి నాయన ఎక్కడికి పోతాను ఏంటంటే గురువుగారు వచ్చిండమ్మా నేను అక్కడికి వెళ్తున్నా అన్న. అయ్యా మరి నాయన నేను కూడా ఈ పంజరంలో పడి ఉన్నానా, ఇంకెన్నాళ్ళు ఉండాలనో గురువుగారిని కనుక్కొని రా నాయన అన్నది బ్రహ్మయ్య గారితో. సరేనని బ్రహ్మయ్య గారు పోయిండు. నాయన వచ్చారా బాగున్నారా మంచి చెప్పారు. లైన్ చూసుకున్న తర్వాత శిష్యులందరూ కూడా కూడిండ్రు, మాట్లాడుకున్నారు. ఆ మాట్లాడుకున్న తర్వాత ఏం జరిగిందంటే ఈ బ్రహ్మయ్య గారికి చిలక విషయం గుర్తుకొచ్చింది. మరి తీగ కిట్ట ఇంట్లో చిలక కూడా నాయన మిమ్మల్ని అడిగింది ఇట్లా సంగతి, నేను పంజరంలో ఉన్నా అని అనేసరికి గురువుగారు ఏం చేసిండు, ఇట్లా రెక్కేసిండు కాళ్ళు అన్నాడు. వామ్మో ఎట్లా చేస్తుండే ఎట్లా చేస్తుండే ఈ బ్రహ్మయ్య గారు ఈ శిష్యులందరికీ చెప్పడానికి ఉరుకుతూ ఉంటే గురువుగారు మాటలేదు ముచ్చట్లేదు ఎట్లా అని పోయేసరికి ఆ చిలక ఏమైందా, ఆగవమ్మ నువ్వు చేయబట్టే గురువుగారు ఈ రెక్క ఇటు పెట్టిండు ఈ కాలు ఇటు పెట్టిండు ఆ కోమాలకి వెళ్ళిపోయిన అయిపోయినట్టయింది, ఆగవమ్మ అనుకుంటూ ఊరికి అందరు శిష్యులందరికీ చెప్పి వచ్చేసరికి మళ్ళీ గురువు గారు ఎప్పటిలాగా యథాస్థితిలో ఉండి బోధ చెప్తారు. అయితే అప్పుడు అందరూ వచ్చి పోయిన తర్వాత ఆ చిలక సాయంత్రం పూజ పోయేటప్పటికి నాయనా మరే ఏం చెప్పారంటే నేను పోయేసరికి మంచిగానే ఉన్నాడమ్మా గురువుగారు అంటే, ఆహా గురువుగారు నా ముచ్చట చెప్పేసరికి చనిపోయే యాక్షన్ చేసి నేను అవతల పడాలని ఉపాయం చెప్పిండు. సంజ్ఞ అదే సంజ్ఞతోటి ఉంటా అని అదే సంజ్ఞతోటి ఉన్నది అది ఆ చిలుక ఉండి బ్రహ్మయ్య గారికి మాట రాకుండా రెండు రోజులు మంచిగానే బతికింది, అన్నీ తిన్నది. ఆయన బ్రహ్మయ్య గారు మళ్ళా ఆ తీగ కిట్టయ్యకి రాంబాయమ్మకి ఆ చిలుకను ఒప్పచెప్పిన తర్వాత ఒకరోజు మంచిగానే వాళ్ళు భోజనం పెట్టిన తర్వాత మూడో రోజు ఏం చేసింది, రెక్క చాపింది, దాని మీదకి అయిపోయింది. ఆ రామాయమ్మ గారు వచ్చింది, అటు ఇటుగా వెళ్తే ఏం లేదు, ఇది చచ్చిపోయింది అట్టుంది, అది తీసింది, దీన్ని తీసుకుపోయింది, బయట పడేసి తుర్రుమని అది లేచిపోయింది.
అంటే కృష్ణమూర్తయ్య గారు చేసిన సంజ్ఞ, అగో ఆ సంజ్ఞతోటే అది చూపించే వస్తువు కాదు. చూపించా చూపరానిది, చూపించింది ఉండ చూసినావు కదా, మరి ఆ సంజ్ఞతోటే చెప్తున్నారు కాబట్టి ఆ సంజ్ఞని మనమందరం కూడా ఈ పంజరం నుంచి మరి ఈ జీవన్ముక్తిని ఎట్లా పొందాలని మీరందరూ కూడా మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ద్వాదశ నమస్కారాలు తెలుసుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.